కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా గురువారం ప్రత్తిపాడు మండలం పెద్ద శంకర్లపూడి టీడీపీ కార్యాలయం నుండి శంఖవరం మండలం అన్నవరం గ్రామం వరకు ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ఆధ్వర్యంలో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
ప్రత్తిపాడు మండలం పెద్ద శంకర్లంపూడిలో ప్రారంభమైన ఈ ర్యాలీ లంపకలోవ, ఉత్తర కంచి, ఒమ్మంగి, శరభవరం, గజ్జలపూడి, చింతలూరు, వెంకటనగరం, యూజేపురం, శంఖవరం మండలం కొంతంగి, కొత్తూరు, నెల్లిపూడి, కత్తిపూడి గ్రామాల మీదుగా అన్నవరం చేరుకున్నారు. ఈ విజయోత్సవ ర్యాలీలో వరుపుల సత్య ప్రభారాజాకు అడుగడుగున బ్రహ్మరథం పట్టి ఘనస్వాగతం పలికారు. సుమారు ఐదు గంటల పాటు కొనసాగిన ఈ యాత్ర అన్నవరంలో సత్యనారాయణ స్వామి పాదాల చెంత ముగిసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్నారు. రాష్ట్రంలో అరాచక పాలనకు స్వస్తి చెప్పి ప్రజాస్వామ్య పాలనకు స్వాగతం పలికి ఏడాది అవుతున్న సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇప్పటి వరకు నలభై కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి పనులు నిర్వహించడం జరిగిందని సత్యప్రభ అన్నారు. మరో పది కోట్ల రూపాయలతో ప్రస్తుతం అభివృద్ధి పనులు చేస్తున్నామని అన్నారు. బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, అంగన్వాడీ భవనాలు, వసతి గృహాలు ఇలా అనేక రకాల అభివృద్ధి పనులు నియోజకవర్గంలో వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మేధావులకు, తటస్థులకు అందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని నచ్చి నచ్చి సత్యప్రభ రాజా గారి నాయకత్వానికి స్వాగతం పలికినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మన నాయకురాలు రాజన్న సతీమణి ఏడాది కాలంగా అభివృద్ధిలో మీ ప్రజల మనసును గెలిచి నచ్చి మెచ్చి మీ అందరితో కలిసిమెలిసి తిరుగుతున్న మన ప్రీతమ శాసన సభ్యులకు అఖండ శాసనసభ్యులకు అఖండ సంపకుల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు. రాజన్న కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ ఏడాది పాలన అయిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీకు అఖండ స్వాగతం పలికిన విజయపురం కొంతంగి పంతంగి, కొత్తూరు, విజయపురం గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఉత్సాహంతో వరకలు వేస్తున్న జన సైనికులకు, బీజేపీ మిత్రులకు తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. మీ అఖండ స్వాగతం. మరోవద్దు ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం జన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలోని అత్యుత్తమ నాయకురాలిగా చంద్రబాబు నాయుడు గ్రామం రావడం జరగని చిరునవ్వుతో మన సోదరి మన సత్యప్రభ రాజా, రైతులు, సోదరీమణులు, మేధావులు, తటస్థులు ఈ నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షించి సత్యప్రభ రాజాతో నచ్చి మెచ్చి వెంట నడవడం మీ స్వాగతం. శరభవరం గ్రామ కూటమి సైనికులకు, తరువాత పాండవులపాలెం సైనికులకు, జన సైనికులకు, భారతీయ జనతా పార్టీ మిత్రులకు మీ అందరికీ సాదర స్వాగతం. మీ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామంలోనూ పశువుల షెడ్లు, సిమెంట్ రోడ్లు, ఇంటర్ కనెక్టివిటీ రోడ్లు, గత అమరావతి రూపశిల్పి, ప్రపంచ మేధావి నిశ్చయలేము. మీరు చూపించిన అత్యంత జనవాహినితో అఖండ స్వాగతం. చరిత్రకు సాక్షిభూతులైన గజ్జనపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జన సైనికులకు, భారతీయ జనతా పార్టీ మిత్రులకు, మీ రాజన్న అభిమానులందరూ కూడా హృదయపూర్వక వెంట నడుస్తున్న మీ అందరికి కూడా కాలంలో అండదండలు అందిస్తున్న పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, సోషల్ మీడియా ప్రతినిధులందరూ కూడా రాజన్న.
చెప్పుకున్న సమస్యలపై దృష్టి పెట్టి, అదేవిధంగా నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలి. ఆయన ఏం చేస్తే ఏం చేయాలనుకున్నారో ఈ నియోజకవర్గాన్ని అవన్నింటినీ కూడా దృష్టి పెడుతూ నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజలతో ఉంటూ ఈ ఏడాది కాలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు ఈ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. నిన్నటికి నిన్న దాదాపు పది కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో, మా నాయకుల సహకారంతో అన్ని వర్గాల వారికి నియోజకవర్గంలో అన్ని సమస్యలపై ఏదైతే వ్యవసాయం, రైతులకు సంబంధించిన అయితేనే, త్రాగునీరు గురించి అయితేనే, విద్యార్థులకి అన్ని రకాల వర్గాల వారికి ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ, రోడ్ల గురించి అయితే ముఖ్యంగా ఈ మన నియోజకవర్గంలో ప్రధాన సమస్య రహదారులు. వాటి ఇప్పటికే మేము ఈ ఏడాది కాలంలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఇంకా అనేక విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వీటిలన్నింటినీ ఇవే కాకుండా రాబోయే కాలంలో కూడా మా నాయకుల సహకారంతో ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలి. ఇదే రోజు ఏదైతే నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాలు నెరవేరిన రోజు, గత ఏడాది క్రితం ఆయన ఏ ఆశయంతో అయితే ఈ రాజకీయంగా వచ్చి ప్రజల గురించి మమేకమైనప్పుడు హఠాత్తు మరణంతో ఈ నియోజకవర్గం అంత అయోమయంలో ఉన్నప్పుడు నన్ను ఈ స్థానంలోకి తీసుకొచ్చినప్పుడు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం కల్పించినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు, రాజా గారి అభిమానులు అందరూ కూడా, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము ఉన్నామమ్మా, మీరు ముందుకెళ్ళండి అని నాకు భరోసా ఇచ్చి నన్ను ఈ రోజు ఈ స్థానంలో నిలబెట్టారు. ఆ వారి నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా వారి అండదండలతో, వారి భరోసాతో, వారి సహకారంతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా అందరి సహకారంతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూ ఈ నియోజక రాష్ట్రంలోనే ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి మొట్టమొదటి స్థానంగా ఉంచి ఈ ప్రజలందరికీ అండదండలుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం, ఈ ఏడాది పాలనలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కొక్కటిని నెరవేర్చుకుంటూ రాబోయే కాలంలో వంద శాతం నూరు శాతం హామీలన్నీ అమలు చేస్తుంది. ఈ రోజు మా ముఖ్యమంత్రి వారి గారు కూడా తల్లికి వందనం ఈ రోజు అనౌన్స్ చేశారు, ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి, అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈరోజు వారి తల్లి అకౌంట్ లో డబ్బులు పడడం జరుగుతుంది.
కాసేపు అది చాలా జాగ్రత్తగా రా నువ్వు.
ఏదైతే చెప్పారో ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ తల్లికి వందనం అన్నది హామీ అన్నది వారికి వర్తిస్తుంది. వారి నియమాలతో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే ఇదొక్కటే కాదు, సూపర్ సిక్స్ లో సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా అందరికీ అందేలా చూస్తున్నాం.
బస్సు మహిళా ఫ్రీ బస్సు.
ప్రతి ఒక్క సంక్షేమ పథకం విడుదల చేసినప్పుడు ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మా కూటమి ప్రభుత్వానికి మీరందరూ భరోసాగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ
ర్యాలీ ఈరోజు.
పర్లేదు, చెప్పండి, రికార్డ్ చేయండి.
ఏదైతే ఈ రోజు మనం విజయోత్సవ ర్యాలీ నిర్వహించుకున్నాం, నేను ఇందాక చెప్పినట్టు ఏడాది క్రితం వారి ఆరాధ్య దైవం ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం దివంగత నేత వరుపుల రాజా గారి ఆశయం నెరవేర్చు నెరవేరిన రోజు ఏ ఆశయంతో అయితే ఏ రాజా గారి ఆశయాలను నేను నెరవేర్చాలని.